రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యమని ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. వనపర్తిలో గ్రామీణ అభివృద్ధి ఆధ్వర్యంలో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే, కలెక్టర్ ఆదర్శ్ సురభి, అదనపు కలెక్టర్ యాదయ్య, పలువురు అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం పెద్దపీట వేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు మహిళా సంఘాలకు వెయ్యి బస్సులను ఇచ్చినట్లు పేర్కొన్నారు.
ముఖ్య అతిథులుగా వచ్చేసిన జిల్లా కలెక్టర్ గారు శ్రీ ఆదర్శ్ సురభి గారు, అడిషనల్ కలెక్టర్ గారు, వనపర్తి మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారు, పెబ్బేరు మార్కెట్ చైర్మన్ ప్రమోద్ రెడ్డి గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, జిల్లా అధికారులందరూ, వేదిక మీద ఉన్న మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ కౌన్సిలర్స్, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, మిగతా సింగిల్ విండో చైర్మన్లు అందరూ, మార్కెట్ డైరెక్టర్లు అందరూ, ఇక్కడికి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ తల్లి లాంటి, అక్క లాంటి, చెల్లి లాంటి, అన్న లాంటి ఇక్కడికి దీవించడానికి వచ్చిన మహిళలందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. కారణం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికి సంబంధించిన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, దాంతో పాటు గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు మన ఒక్కొక్క జిల్లాకు ఆ ప్రాతిపదికన ఉచితంగా వడ్డీ లేని రుణాలు ఇచ్చి మీరందరూ జిల్లా కేంద్రంలో సంబరాలు చేసుకోమని చెప్పినప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో, మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటే, అన్ని మహిళా సంఘాలు ఉంటే అందులో మొట్టమొదటి.
స్కూల్స్ యూనిఫామ్లని ఎప్పుడు ఏదో ఒక మహిళా సంఘానికి మేము ఇచ్చేవాళ్ళం, ఈ స్కూల్కి మీరు ఇవ్వండి, ఆ స్కూల్కి మీరు ఇవ్వండి అని. ఇప్పుడు అట్లా కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క స్కూల్కి, ప్రభుత్వ స్కూల్కి కేవలం మహిళా సంఘాల ద్వారానే మన యూనిఫామ్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చిన తర్వాత కేవలం మన జిల్లాలోనే యాభై వేల యూనిఫామ్లు మీరు కుట్టి మాకు ఇవ్వడం జరిగింది. ఆ రెండో పేరు కూడా మీరు త్వరగా ఇచ్చేస్తారు. అది మీరు ఎంత ఏ స్కూల్కి వెళ్ళినా కూడా ఈ రోజు పిల్లలు వేసుకున్న యూనిఫామ్ అది మీరు కుట్టిందే. మీకు కూడా దానికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అనుకోవచ్చు, మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ప్రభుత్వం మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమాలని మీరు ప్రోత్సాహంగా తీసుకొని దీంట్లో మీరు కూడా ఒక చేసి ఖచ్చితంగా ఆర్థికంగా మీరు పైకి రావాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా.
గౌరవ ఎమ్మెల్యే గారు అన్ని విషయాలు చెప్తారు. ఈరోజు మీ అందరి సహకారంతో, మీ అందరి ఓటు రూపకంగా మన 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 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా ఇక్కడ మన ఎమ్మెల్యే మేఘారెడ్డి గారిని మీ అందరి ఆశీస్సులతో గెలిపించుకోవడం జరిగింది. మీ రుణం తీర్చుకోవడానికి ఈరోజు ప్రభుత్వము ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటుంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తడువే మీరు రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగినా ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. అట్లా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. గత పది సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డుకు నోచుకోలేదు. అదేవిధంగా సన్న బియ్యము, ఇలా ఎన్నో కార్యక్రమాలు.